జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంప్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జగిత్యాల జిల్లా తెలుగు పండిట్ ఉపాధ్యాయుల ఐదు రోజుల వృత్యాంతర శిక్షణ ముగింపు కార్యక్రమం శనివారం జరగగా ముఖ్య అతిథిగా శాసనసభ్యులు సంజయ్ కుమార్ పాల్గొని మాట్లాడారు. విద్యార్థుల నైపుణ్యం అనుగుణంగా బోధన చేయాలని, విద్యార్థులకు ఉపాధ్యాయులు ఆదర్శంగా ఉండి ఉన్నత లక్ష్యాలు నిర్దేశించుకునే విధంగా తీర్చిదిద్దాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచాలని, బీద మధ్యతరగతి ప్రజలు చదివే పిల్లలకు ప్రైవేటుకు ధీటుగా ఉపాధ్యాయులు బోధన చేయాలని అన్నారు. ప్రతి ఉపాధ్యాయుడు కాలానికి అనుగుణంగా నూతన సాంకేతికత నేర్చుకుని విద్యా బోధన చేయాలని, గురువులు విద్యతో పాటు సంస్కృతి సంప్రదాయాలు నేర్పాలని అన్నారు. చెడు అలవాట్ల పట్ల అవగాహన కల్పించాలని ఆయన పేర్కొన్నారు.
ఇక్కడ ఆల్రెడీ మనం కాంప్లెక్స్ మీటింగ్లో కొంతవరకు డిస్కషన్ అయినప్పటికీ ఇక్కడ ఇప్పుడు జరిగిన ట్రైనింగ్ ఏదైతే ఉందో చాలా మనకు ఉపయోగపడేటటువంటి ట్రైనింగ్. వేరే చోట్ల కూడా వేరే సబ్జెక్ట్ వాళ్ళతో కూడా మాట్లాడడం వల్ల వాళ్ళు ఎట్లా అంటే, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయాలను తెలుసుకున్నాం. ఈ తెలుసుకున్న విషయాలు ఏదైతే ఉందో అదే సేమ్ క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జిల్లాకు ఒక చక్కటి మంచి పేరు వచ్చే విధంగా మనం మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. కానీ మీ తెలుగు తెలుగు సబ్జెక్టు కదా, తెలుగు సబ్జెక్టు ఫస్ట్ రోజు నేను మాట్లాడే క్రమంలో కూడా మీకు చెప్పాను, తెలుగును వెనకబడిపోవడానికి కారణం ఏందని. లేదు లేదు సార్, ఇప్పుడు మనం తెలుగుని కంపల్సరీ ముందుకు తీసుకెళ్లే విధంగా మన ప్రయత్నం జరుగుతుందని చెప్పాం. కానీ వాస్తవంగా చెప్పాలంటే తెలుగు అనేది రాకుంటే ఇంగ్లీష్ డిక్షనరీలో దేవులాడినా దానికి మీనింగ్ దొరుకుతుంది. దొరుకుతుందా? భాష సరిగా రానప్పుడు మీనింగ్ అనుకోవడానికి ఎక్కడైనా ఇది కూడా ఉండదు, స్కోపే ఉండదు. మీకు ఇంకా బాధ్యత ఎక్కువ ఉన్నది వాస్తవంగా. వేరే సబ్జెక్టులకు మీరే చెప్పారు మొన్న వచ్చినప్పుడు, అన్నీ ఇంగ్లీష్ మీడియం అయినాయి సార్, మ్యాథ్స్ ఇంగ్లీష్లోనే చెప్తాడు, సోషల్ ఇంగ్లీష్లో చెప్తాడు, సైన్స్ ఇంగ్లీష్లో చెప్తాడు, అన్నీ ఇంగ్లీష్లో చెప్తాను కాబట్టి తెలుగు రావట్లేదని చెప్పారు. అంటే మీ రెస్పాన్సిబిలిటీ పెరిగిందని గుర్తించాలి మనం, అంతే తప్ప కారణం చెప్పే విధంగా ఉండకూడదు. ఎప్పుడు కూడా మనం మన బాధ్యత పెరిగింది అంటే మనకు కూడా డిమాండ్ రావాలంటే ఏం చేయాలా? పిల్లలకు ఆ దిశగా మనం మెటీరియల్ కానీ అదేవిధంగా మన సపోర్ట్ కానీ, ఇప్పుడు for example maths teacher support ఉండే అవసరం ఉండకపోవచ్చు, కానీ తెలుగు టీచర్ సపోర్ట్ పిల్లవానికి అవసరం ఉన్నది. ఆ విధంగా మనం తప్పకుండా ముందుకెళ్తే ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ముందుకుంటాం. వాళ్ళకి సాయం చేసిన పుణ్యం దక్కదు. చదువు నేర్పించిన గురువు చాలా బ్రహ్మ దేవునితో సమానం. ఆ విధంగా తప్పకుండా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఆ దిశగా ముందుకెళ్తే మనకు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాష్ట్రపతి అయినారు. రాష్ట్రపతి కన్నా ఇంకా పెద్ద పోస్ట్ ఏదైనా ఉందా? అయినప్పటికీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డేని మనం టీచర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఎందుకు చెప్పండి?
టీచర్ ప్రొఫెషన్ అనేది చాలా గొప్ప ప్రొఫెషన్. ఇట్లా ప్రతి ఒక్క పిల్లవాడిని, ఏ పిల్లవాడిని కూడా తక్కువ అంచనా వేయవద్దు. మన దగ్గరకు వచ్చే పిల్లలు ఎవరైతే ఉన్నారో భగవంతుడు మన దగ్గరకు పంపించిన వరం అనుకోని ఆ విధంగానే ముందుకెళ్ళాలి తప్ప అన్ని ఉన్న వాళ్ళకి సేవ చేయడం, అన్నం నేను కడుపు నిండా అన్నం తినొచ్చిన నాకు మీరు భోజనం పెడితే ఏమవుతుంది, అన్ని ఆకలితో వచ్చినప్పుడు అన్నం పెడితేనే దానికి ఇది ఉంటుంది. పిల్లలు ఏదైతే మన దగ్గర చదివి లేని వాళ్ళు మన దగ్గరకు పంపిస్తున్నారు అనుకుంటున్నారో కాదు. మన దగ్గర ఇప్పుడు దాదాపుగా గవర్నమెంట్ హై స్కూల్లోనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చాలా స్కూల్స్లలో రావడానికి కారణం ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఇంకా ముందు కూడా అదే దిశగా ఇంకా కొంచెం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ముఖ్యమైన పని మన రాష్ట్ర స్థాయిలో విద్యార్థిని విద్యార్థులకు ఈ రాగి జావా అందించే విషయంలో నేను కూడా హెల్త్ దాని విషయంలో బెంగళూరు సత్యసాయి వాళ్ళ ఆశ్రమంకు వాళ్ళ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళాను. అప్పుడు తెలంగాణలో ఇంకా ఎంఓయూ కాలేదు, పది ఎంఓయూ అవ్వలేదు, మీ వంతు సహకారం ఉండాలని చెప్పి నన్ను కోరడం. సో ఆ ఇన్స్టిట్యూట్ బాధ్యులను తీసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం యోగితా రాణా దగ్గరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు చాలా విషయాలు ఎలాబొరేట్గా మాట్లాడుతూ, she also doctor coincidental, later I A S, నేను డాక్టర్ ఎమ్మెల్యే అయ్యాను. She sitting in the A C, I'm roaming around the village. So madam మంచి సో ప్రోగ్రామ్స్ అయితే మీరు వెళ్ళినారా అంటే చెప్పారు కానీ నేను వెళ్ళలేదు అని అన్నాను. తప్పకుండా వెళ్ళండి, ఏఎక్స్ఎల్ విషయంలో ఇంకా రకరకాలుగా ట్రైనింగ్స్ ఇస్తున్నారు, మీరు వెళ్ళాలి, మీరు వెళ్తే ఎంకరేజింగ్ ఉంటుందని చెప్పి మేడం చెప్పారు. రెండవది నాకు ఇంకో పని కూడా ఉండింది. మా Jagtial వాటర్ సప్లై బాగా ప్రాబ్లం ఉండే. ఇంతకుముందు ఇక్కడ దరువు ట్యాంక్ ఇక్కడ కాయ మీకు ట్యాంక్ కనబడుతుంది, అది నింపకపోదు, ఇక్కడ నీళ్ళు రాకపో, నేను వచ్చాక నింపించాను. ఇప్పుడు ఆ పక్క ప్రాబ్లం ఉంది, సో జాగా కావాలి. ఎస్కేఎన్ఆర్లో కొంత జాగా కన్స్ట్రక్షన్ చేయడానికి పర్మిషన్ ఇచ్చామని వెళ్ళడం జరిగింది. దాదాపు ఫైల్ మూవ్ అవుతుంది. ఇక్కడ Jagtial ప్రాంతం ఇక్కడ ఉన్నారు కాబట్టి so it's my responsibility as a legislator ఓవరాల్గా. So education is a part of it. So ఈ సందర్భంలో గౌరవ డిఓ గారితో కలిసి ఇప్పటికే రెండు మూడు రెండు సార్లు మూడు సార్లు తిరిగిన రాయికల్ పోయినా, ఇక్కడ కూడా స్కూల్ పోయినప్పుడు వారు మీరేం చేయాలి అని చెప్పిన వాటిలో గ్రహించి ఆ తర్వాత నేను మాట్లాడడం జరిగింది. చాలా మంచిగా రాయికల్లో చెప్పారు. ఏమన్నారు, మీరు ఎవరి గురించి పట్టించుకోవాలి, స్కూలుకు సరిగా రాని విద్యార్థుల గురించి మీరు ఎక్కువ పట్టించుకోవాలని చెప్పి చెప్పారు. లేదా చదువులో కొద్దిగా వెనుకబడ్డ వాళ్ళ గురించి ఎక్కువ పట్టించుకోవాల్సి వస్తుంది.
ఆ లైన్లో వారు మాట్లాడినప్పుడు నేను కూడా నా గత అనుభవాలు కావచ్చు, నా విద్యాభ్యాసం అప్పటి గురించి కావచ్చు, అదే లైన్లో మాట్లాడుతూ వచ్చాను. వాళ్ళు మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే రాజకీయాలకు వచ్చినాక రాజకీయాలకు రాకముందు కూడా ప్రజలలో ఉండేవాడిని, చాలా సోషల్ యాక్టివిటీస్లో ఉన్నాం కాబట్టి వివిధ సందర్భాలలో చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ స్కూల్కి ఉన్నామంటే పాత స్కూల్ డెస్క్, డ్యూయల్ డెస్కులు నేను రోటరీ క్లబ్ నుంచి ఇచ్చినవి ఉంటాయి. అట్లా ఇక్కడ నుంచి పెడితే భూపతిపూర్ దాకా ఇటు అంతర్గాం కావచ్చు, ఎన్నో స్కూళ్ళకు డ్యూయల్ డెస్క్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, అట్లా చాలా స్కూల్లో వచ్చినాం. ఆ సందర్భంలో చెప్పే ఉంటా లేదా మీడియా ద్వారా వినే ఉంటారు, నేను కూడా సర్కార్ బడిలో చదివేసినాను, అచ్చంగా తెలుగు మీడియం చదివేసినాను. చాలాసార్లు చెప్పే ఉంటా. వాస్తవానికి నాకు ఆ చదివే అవసరమే లేదు, ఆ అసలు చదువు కాదు, తెలుగు మీడియం సర్కార్ బడి. నాకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ మా ఫాదర్కు ఫోర్ ఫాదర్స్కు ఏదైతే ఆర్థికంగా ఉన్నదో, కానీ మా ఫాదర్ ఎందుకు మరి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నన్ను ఇంట్లో చదివించడం, మా తమ్ముడు చెల్లె ఫస్ట్ కొన్ని రోజులు గవర్నమెంట్ స్కూల్, తర్వాత గీతా విద్యాలయం అయ్యిండే, అలా చదివాను. మళ్ళీ హై స్కూల్కి ఫైనల్గా వచ్చేసరికి టెన్త్లో గర్ల్స్ హై స్కూల్లో చెల్లె, తమ్ముడు ఓల్డ్ హై స్కూల్, నేనేమో న్యూ హై స్కూల్. చెల్లె ఇంటర్మీడియట్కి హైదరాబాద్ వెళ్ళిపోయింది. మా తమ్ముడు ఏందో ట్వెల్త్ వరకు కూడా Jagtial ఎస్కేఎన్ఆర్ చేసి, తర్వాత మళ్ళీ నిజాం కాలేజీలో నేను డిగ్రీ కోర్సు చేసి, ఆ తర్వాత చెప్పినా కదా కొంచెం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఫైనాన్షియల్ గట్టిగానే మా నాన్నకు నన్ను డాక్టర్ చేయాలని ఉండే, ప్రైవేట్ కాలేజ్ స్టార్ట్ అయిపోయింది. ఓ నలభై ఎకరాలు అమ్మిండు అంతరం కాడ దాని డొనేషన్ కడతాడో తర్వాత. సో ఆ చదువుతున్న సందర్భంలో ఎందుకు మరి మా నాన్న నా మీద కాన్ఫిడెన్స్ తోటి అంత పెద్ద ఆస్తి తీసేసి అక్కడ ఇన్వెస్ట్ చేసి నాకు మెరిట్లు రాలే అంటే అప్స్ అండ్ డౌన్స్ స్టూడెంట్లు ఉంటాయి. దాంట్లో నేనే ఒక ఉదాహరణ. సెవెంత్ క్లాస్ వరకు I was one of the topper primary school. అప్పుడు మాకే కామన్ ఎగ్జామినేషన్ ఉండే, ఫస్ట్ కామన్ ఎగ్జామినేషన్ మాకే. నేను క్లాస్లో ఫస్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది, టెన్త్కి వచ్చే వరకు ఫెయిల్ అయ్యాను. మా ఫాదర్ చాలా బిజీ అడ్వకేట్, మా అమ్మ దాలాడుతుండే. మా అమ్మ అప్పుడే ఆ కాలంలో ఇంత టెన్త్ చదివింది, మంచి కుటుంబం, ఓ ట్యూషన్ సార్ అని పెట్టింది, ఓ గణేశన్ సార్ అని తపోవన్ స్కూలు, రా రాజా సార్ అని రాజన్న సార్ అని రిటైర్డ్ ప్రిన్సిపల్ మన, ఆ ఇద్దరు నాకు ట్యూషన్ పెడితే, సో మరి మనం ఫెయిల్ అయిన ఎట్లా ఎట్లుంటుంది ఇంట్లో? సార్లు నన్ను ఎంకరేజ్ ఎంత ఎంకరేజ్ చేశారంటే, గణేశన్ సార్ కూడా ఆర్థికంగా చాలా వీక్ ఉండే, చనిపోయింది. డబ్బు లేక వదిలేసి వచ్చాడు ఎంఎస్సీ ఫిజిక్స్. అప్పుడు మా అమ్మకు అమ్మ అమ్మ అనుకుంటే వాళ్ళు ఇద్దరు పెరిగేవాళ్ళు, మేము ఎట్లా వాళ్ళు ఎట్లా. రాజేంద్ర సార్ ఉన్నాడు ప్రోత్సహించాడు, నేను మ్యాథ్స్ ఫెయిల్ అయినా, ఇంగ్లీష్ ఫెయిల్ అయినా, రెండు మ్యాథ్స్ ఏమో తెలుగు సార్ చెప్తుండే, ఇంగ్లీషు అవి ఈసారి చెప్తుండే. చెప్తున్న సందర్భంలో ఏ బాబు బాగా చదువుతున్నాడు, మంచి డాక్టర్ అవుతాడు అన్నాడు. సో రాజేంద్ర సార్ గమ్మత్ మాట్లాడుతాడు, నేను వాళ్ళ అక్కడ పరిచయం ఉందా, వాళ్ళ కొడుకు జూనియర్ లెక్చరర్ సత్యబాబు ఆ సార్కి తెలుసట, బాగా మంచిగా ఫ్రెండ్లీ ఉంటాడు. ఇప్పటికి కూడా మా అమ్మ అంటే బాగా అమ్మాయి అని నన్ను ఒక తమ్ముళ్ళు చిన్న తమ్ముళ్ళలా చూసుకుంటాడు, కొడుకులాగా చూసుకుంటాడు, పెద్ద కొడుకులాగా చూసుకుంటాడు. ఏ లేదమ్మా అని నా చేయి చూసింది. ఆ సార్కి అసలు ఆరస్కోప్ వస్తుందో నాకు నాకైతే డౌటే, ఎందుకు వస్తుంది ఆరస్కోప్? ఇగో ఈడ కట్టుంది, ఇక్కడ పేద ఉన్నది గీత అంటే నేను నవ్వుకున్నా, ఎవరంటే ఎందుకు నేనుంటే నన్ను డాక్టర్ ఈ గీత పెట్ట. మొత్తానికి ఆ ప్రోత్సాహం, అదేవిధంగా వారు నేర్పిన విద్య పాస్ అయినాం. ఇంటర్మీడియట్లో కూడా ఫస్ట్ ఇయర్ మళ్ళీ ఒడిదొడుకులు, సెకండ్ ఇయర్లో రమణయ్య సారు, రాయమౌళి సారు ఓ నాలుగు ట్యూషన్లు పెట్టారు. Eighty seven percent score, I score eighty seven percent in second year. Absolute, ఎందుకంటే ఎస్కే కాబట్టి అక్కడ ఉంటాయి మార్కులు, నా దగ్గర కూడా ఉంది మార్క్స్. మా నాన్నకు నమ్మకం వచ్చి నిన్న అంబర్పేట ముట్టారుగా దేవుడు అందరూ పోతున్నారు, దాని వెనుకనే ముప్పై ఆరు ఎకరాలు ఒకటే పెట్టు కదా Tamil Nadu. So that is one part. ఈ రకంగా ఇంత సార్ అక్కడ చెప్పిన వాటికి ఇది ఒక ఎగ్జాంపుల్. అంటే టీచర్స్ అనే వాళ్ళు ప్రోత్సహిస్తే ఎవరైనా కానీ ఏ స్థాయికైనా వెళ్ళగలరు. దాంట్లో ఆనాడే నన్ను డిస్కరేజ్ చేసి ఉంటే ఆ ఇద్దరు టీచర్సే కానీ మా తల్లి మా నాన్న ఇక చాలా బిజీ, ఒక నిమిషం మాట్లాడే టైం ఉండేది కాదు. సో బిజీ అడ్వకేట్ ఉండుంటే ప్రోత్సహించి ఉండకపోతే ఇవాళ ఈ స్థాయిలో ఉండే క్వశ్చన్ లేదు. రెండవది వచ్చేసరికి జస్ట్ సార్ చెప్పారు, update yourself, update yourself. Yes, మనం ఎప్పటికప్పుడు కూడా మనం అప్డేట్ కావాలి. అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా we were they were forced to study in the government school. ఇప్పుడేమో అట్లా కాదు, కొద్ది గొప్ప ఫీజు కట్టే ప్రైవేట్ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ కడు పేదస్తులే ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కడు పేదస్తులు అంటే ఒక తినడానికే కాదు, ఉండడానికి కూడా సరైన వ్యవస్థలు కావాలి. సో మీరు చెప్పి ఇంటికాడ పోయి చదువుకున్నామంటే తెల్లారుస్తున్నా తెల్లారుస్తున్నా నాలాంటి వాడికి ట్యూషన్లు పెట్టి అటు ఇటు అది వేరే విషయం. సో ఇప్పుడు మొత్తంగా వాళ్ళకు సార్ మన సంస్కృతి నేర్పినా, సంస్కారం నేర్పినా, చదువు నేర్పినా, వాళ్ళకు పరిశుభ్రత నేర్పినా, ఆహార అలవాట్లు నేర్పినా, మన భాష నేర్పినా, ఏదైనా కానీ మీరే అబ్సల్యూట్లీ, ఇంకా వేరే అవకాశమే లేదు వాళ్ళకు. అలాంటి పిల్లలే మన దగ్గర ఉన్నారు. అంటే ఎంతటి బాధ్యత, గురుతర బాధ్యత మీ మీద ఉన్నదనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ సందర్భంలో నన్ను ఆహ్వానించింది ఇక్కడికి వచ్చినప్పుడు నాలుగు విషయాలు చెప్పడం జరిగింది. మీ అందరు కూడా ఇంత సావధానంగా మీరు అందరూ కూడా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, బీఈడీలు చేసి విశేషమైన అనుభవం కలిగిన టీచర్స్ ఉన్నారు. మరి మీ అందరు కూడా ఇంత నాకు సమయం ఇచ్చినందుకు, నన్ను రమ్మని ఆహ్వానించిన జిల్లా విద్యాధికారికి, అదేవిధంగా యూనియన్ లీడర్ మన నరేంద్ర అన్న, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించే ముందు నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ సబ్జెక్ట్ వరకు ట్రైనింగ్ చేయడం పెద్ద విషయం కాదు. దీంతో పాటు పిల్లలకు మాదక ద్రవ్యాలు అలవాటు అవుతున్నాయి,
అవి కూడా.
మనకు మీకు మెడిటేషన్ కూడా కావాలి అని చెప్పి ఇవన్నీ కూడా ఆలోచన చేసి డిఫరెంట్ యాంగిల్లో మీ అందరికీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా డియో గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా నా మనవరాలు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ Montessori స్కూల్లో అవుతుంది. ఇక మీకు తెలుసు కదా ఆ ఫీజులు, ఆ కథ వ్యవహారం. నా ఫైర్ ఇంజన్ చూస్తా, ఫైర్ ఇంజన్ చూస్తాను, దీనికి ఫోర్ ఇయర్స్ రాలేదు. మనం తీసుకుపోతుంది వాటర్ స్ప్రే చేస్తా అంటే problem they might have shown in the school, ఏమైనా వాళ్ళకు ఉన్నాయి కావచ్చు. సో వాళ్ళతో కూడా కొంత టీచర్స్ అందరినీ కూర్చోబెట్టి ఒక్కొక్క దగ్గర రావాలంటే కష్టం. డెఫినెట్గా చూడండి, మనం ఫైర్ హైదరాబాద్లో జరిగింది, ఇప్పటికి కూడా మనం బాధపడుతూ ఉన్నాం. సో మళ్ళీ అవన్నీ లెంత్గా పోతే ఎక్కువవుతుంది. సో ఫైర్, పోలీసు నాకైతే బాగా నచ్చింది. ఈ రెండైతే నేను చూసిన వాళ్ళను, ఎక్సైజ్ వాళ్ళను ప్లస్ మెడిటేషన్ అయితే నా క్లాస్మేట్ ఇచ్చేది మంచాల కృష్ణ. సో చాలా సంతోషం, మీ అందరు కూడా ధన్యవాదాలు. Thank you.